24వ వార్డు ప్రజలు మరోసారి నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని 24వ వార్డు బిజెపి పార్టీ అభ్యర్థి సాహు శ్రీలత అన్నారు. శనివారం 24వ వార్డులో బిజెపి పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామాలు, పట్టణాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే అభివృద్ధి జరిగాయని గుర్తు చేశారు. మున్సిపాలిటీలో 14, 15 ఫైనాన్స్ల ద్వారానే డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణాలు కొనసాగాయని అన్నారు. రాబోయే మున్సిపాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న నిధుల ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. గతంలో కాలనీ వాసులు తనను ఆశీర్వదించడం జరిగిందని, మరోసారి నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కమలం పువ్వుకు గుర్తుకు ఓటు వేయాలన్నారు.
సంవత్సరంలో రాజకీయంలో మొట్టమొదటిగా అడుగుపెట్టి మరి భారతీయ జనతా పార్టీ నన్ను గుర్తించి 24వ వార్డు నుంచే బరిలో ఉంచడం జరిగింది. మరి 24వ వార్డు ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి అత్యధిక మెజార్టీతో నన్ను నమ్మి గెలుపొందడం జరిగింది. మరి వాళ్ళ యొక్క నమ్మకానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండి వార్డు అభివృద్ధే నా ధ్యేయంతరం పనిచేసి దాదాపు 1,05,00,000 వరకు నిధులను తీసుకొని వచ్చి నా వార్డు అభివృద్ధికి నిరంతరంగా పనిచేయడం జరిగింది. మరి కష్ట సమయాల్లో కూడా ప్రజలెంబడి ఉండడం జరిగింది. మరి అంతేకాకుండా మరి భారతీయ జనతా పార్టీ ఒకవైపు పార్టీని బలోపేతం చేస్తూ మరొక వైపు నా కాలనీ యొక్క అభివృద్ధి కావచ్చు, నా కాలనీ యొక్క సమస్యలు కూడా నిరంతరం ఎప్పటికప్పుడు కౌన్సిల్లో ప్రశ్నిస్తూ మరి నిధులను తీసుకుని వచ్చి నా వార్డును అభివృద్ధి చేయడం జరిగింది. మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మరి ఈ వార్డుకి ఇప్పటి వరకు 20 లక్షల నిధులను కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడికి వచ్చి మరి వార్డు ప్రజలకు అందరికీ కూడా సాహు శ్రీలతను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కూడా వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి అత్యధిక మెజార్టీతో ఈ వార్డు ప్రజలు మళ్ళొకసారి నన్ను గెలిపిస్తారని మరి సీరియల్ నంబర్ 3పై ఏదైతే ఉందో కమలం పువ్వు గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి మరి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. మరి గత ప్రభుత్వం చూసినట్లయితే అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అని చెప్పేసి 6 గ్యారెంటీల తర్వాత మాట కానీ 665 మోసాలు తప్ప అందులో ఏదీ లేదు. మహిళలకి ఏదో చెప్తామన్నారు, ఎన్నో ఎన్నో చెప్పారు. మరి 6 గ్యారెంటీలలో చూసినట్లయితే ఏమి ఇచ్చారు? 2500 ఇస్తామన్నారు. 2500 ఏ ఒక్క మహిళ కన్నా వచ్చిందని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. మరి డబుల్ బెడ్రూమ్లు అన్నారు గత ప్రభుత్వం కావచ్చు, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు తెలంగాణలో అధికారంలో ఉంది. మరి ఆ రోజు నీళ్ళు నిధులు నియామకాలు అని చెప్పేసి ఏదైతే స్లోగన్ తీసుకొచ్చి మరి ఆ రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చారో అధికారంలోకి వచ్చారో మరి ఇప్పటి వరకు కూడా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, మరి ఎంతమందికి ఉపయోగపడింది? దూరం పెట్టడం జరిగింది. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు రిటైర్ అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి అని అడుక్కోవడం చాలా సిగ్గుచేటు. 10 సంవత్సరాలు అధికారం ఇచ్చినప్పుడు అధికారాన్ని అంతా దుర్వినియోగపరిచి మళ్ళీ మాకు ఓట్లేయమని మళ్ళీ అడుగుతున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నట్లయితే మహిళలకు 2500 కావచ్చు, మరి తులం బంగారం అన్నారు, తులం బంగారం కూడా లేదు. మరి స్కూటీ అన్నారు, స్కూటీలు లేవు. మరి ఉచిత బస్సు పెట్టి చాలామంది మహిళల యొక్క ఆత్మగౌరవం దెబ్బతింటుంది తప్పితే చాలా వరకు అది అన్నెసెసరీ అనేసి మహిళలే చెప్తున్నారు. ఇంతకుముందు ఎక్కడన్నా బస్సులో మహిళలు వెళ్ళాలంటే చెయ్యెత్తితే బస్ డ్రైవర్లు ఆపేవారు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపిస్తలేదు. మరి మహిళలు బస్సుల్లో ఎక్కితే కూడా మగవాళ్ళు చాలామంది అంటారు, మేము డబ్బులు పెట్టి కూర్చుంటున్నాము, మరి మీకెందుకు ఇవ్వాలి అని. ఒకప్పుడు స్త్రీలకు కేటాయించిన సీట్లు స్త్రీలు కూర్చోవాలి, మహిళలు కేటాయించిన సీట్లు మహిళలు కూర్చోవాల్సినటువంటి ఆ స్లోగాన్ని తుడిపేయాల్సినటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. మరి అన్ని అబద్ధాలు చెప్పి మరి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు దాటినా కూడా ఎటువంటి హామీలు నెరవేర్చకుండా నామమాత్రంగా తూతుమంత్రంగా మాత్రమే హామీలన్నీ నెరవేరుస్తూ మళ్ళీ ఇప్పుడు మాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి అడగడం అనేది చాలా సిగ్గుచేటు. మరి మొన్నటికి మొన్న వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రెస్ మీట్లో చెప్తున్నారు, రోడ్లు డ్రైన్లు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి, అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా వచ్చేవి. మరి మున్సిపాలిటీలో 14th 15th finance కావచ్చు, అమృత్ కాల్ కింద వచ్చేటటువంటి నిధులు కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి నిధులు కూడా మున్సిపాలిటీకి వస్తాయి. మరి మొన్న ఏవైతే యుఐడిఎఫ్ నిధులు అన్నారో దాంట్లో 18 కోట్ల నిధులు అని చెప్పారు. 18 కోట్ల నిధుల్లో కూడా 15 కోట్లు కేంద్ర ప్రభుత్వం ద్వారానే, కేవలం 3 కోట్లు మాత్రమే స్టేట్ ఫండ్. మరి రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు, నన్ను కోస్తే ఒక్క రూపాయి కూడా రాదని చెప్తున్నారు. మరి అట్లాంటి మరి మీకు ఎందుకు వేయాలి ఓటు అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. వికారాబాద్ జిల్లాకి సొంత సీఎం అయి ఉండి మరి ఎన్ని నిధులు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి చేశారు? తాండూరుని ఎక్కడేసినటువంటి గొంగళ అక్కడే ఉంది. తాండూరు నుంచి 100 కోట్ల నిధులు వెళ్తాయి ప్రతి సంవత్సరం కూడా. మరి తాండూరుని ఎందుకు డెవలప్ చేయట్లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదు, మరి ఇంకా ఎందుకు మీకు ఓటేయాలనేసి మేము మా పత్రికా సోదరుల ద్వారా విన్నయించుకుంటూ మా మహిళలందరూ మరి మా కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున మరి మీరు నాపై ఏ విధంగా అయితే నమ్మకాన్ని ఉంచి ఇంతకుముందు గెలిపించారో మరి అదే నమ్మకంతో మళ్ళొకసారి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాలనీ వాసులకు మరి మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వార్డులో దాదాపు ఇంతకు ముందు గత 5 సంవత్సరాల క్రితం 10 నుంచి 15 సంవత్సరాల వరకు రోడ్లు ఎక్కడైతే లేవో, డ్రైనేజ్ ఎక్కడ ఇబ్బంది ఉందో వాటికే ప్రియారిటీ ఇచ్చి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి పార్కులు ఉంటే వాకింగ్ ట్రాక్ కానీ వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి మన ద్వారకా నగర్లో ఒక పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకొకటి బాలాజీ నగర్లో కూడా అక్కడ ఒకటి పార్క్ ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటటువంటి నిధులను పార్కుకు ఉపయోగించడం కావచ్చు, మరి సీసీఏ కాలనీ యొక్క మెయిన్ రోడ్ కావచ్చు, ద్వారకా నగర్లో ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్లు, మరి ఇంకా వాటర్ పైప్ లైన్ కావచ్చు, మరి మల్లెడిపల్లిలో ఇంకొక రోడ్డు మిగిలిపోయింది, అదొక రోడ్డు కావచ్చు. మరి మల్లెడిపల్లిలో శ్మశాన వాటిక కూడా లేదు, అది లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో మాట్లాడి దానికి స్థలం కేటాయించడం జరిగింది. మరి అంతేకాకుండా మరి మల్లెడిపల్లిలో ఉన్నటువంటి చెరువు దగ్గర బతుకమ్మ ఘాట్ని కూడా ఖచ్చితంగా వీళ్ళు ఇవ్వకపోతే, ఎమ్మెల్యే నిధులు ఇవ్వకపోతే, మున్సిపాలిటీ నిధులు ఇవ్వకపోతే ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి నిధుల ద్వారా ఖచ్చితంగా చెరువు కట్ట దగ్గర బతుకమ్మ ఘాట్ని ఏర్పాటు చేస్తానని మా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. రోజు కూడా నా కాలనీ ఓటర్లే ఉన్నారు. మిగతా పార్టీలతో చూస్తే ఇక్కడ సంబంధం లేనటువంటి వాళ్ళు నా కాలనీ వాసులందరూ కూడా నా ఎంబడి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లే. ఓటర్లు నా ఎంబడి ఉన్నారంటే కాలనీ ప్రజలు నా ఎంబడి ఉన్నట్లనే. కాబట్టి వాళ్ళందరూ నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా మరొకసారి చూపించి మరి ఇంకా ఎక్కువ సేవల్ని మరి నా కాలనీ ప్రజలకు వినియోగించుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వారందరూ అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నాలుగో వార్డు నుంచి మళ్ళొకసారి ఇదే వార్డు నుంచి బరిలో ఉన్నా, అప్పుడు ఏదైతే నాపై నమ్మకాన్ని ఉంచి గెలిపించారో మరొకసారి ఇదే వార్డు నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా సీరియల్ నెంబర్ 3లో లోటస్ సింబల్పై మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలి. దేశం కోసం అనుకోండి, నరేంద్ర మోదీ గారి కోసం అనుకోండి, ఖచ్చితంగా వార్డు అభివృద్ధి కోసం కూడా మీ అమూల్యమైనటువంటి ఓటుని ఖచ్చితంగా లోటస్ గుర్తు చేసి గెలిపించగలను. Thank you madam.
ఖచ్చితంగా.
తప్పకుండా ఇట్లా పట్టు, ఇట్లా పట్టు. Vote for lotus.
మీకు ఎప్పుడన్నా మీ సమస్యల గురించి ఫోన్ చేస్తే రెస్పాండ్ అయిందా కాలేదా?
అయింది. సీరియల్ నెంబర్
ఇంకోసారి అందుకే మళ్ళొకసారి బీజేపీ కోటేసి గెలిపియండి. మళ్ళొక్కసారి మీరు ఏమైనా పనులు ఉంటే చేయించుకోండి, ఖచ్చితంగా చేపిస్తాం.
చేపిస్తారు, చేపిస్తారు.
Okay, done.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.